హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, మనం డైలీ తిరిగి మనం వాడుకునే బైక్ లో వీల్స్ లో బేరింగ్లు అనేది డ్యామేజ్ అయితే జరుగుతుంటాయి. ఒక్కోసారి ఈ బేరింగ్స్ చేంజ్ చేసేటప్పుడు బేరింగ్ కట్టు అనేది వీల్స్ లో ఉండిపోతుంది. మన కొత్త బేరింగ్ చేంజ్ చేయాలంటే కంపల్సరీ ఆ కట్టు అనేది బయటకు ఓపెన్ చేయాలి. ఈ బేరింగ్ కట్టు బయటకు తీయడానికి ఒక్కోసారి అయితే మనం చాలా ఇబ్బంది పడుతుంటాం. వెల్డింగ్ షాప్కి వెళ్తుంటాం, లేదా కొన్ని రకాల ట్రై చేసి ఇతర రకంగా అయితే తీస్తాం. ఇది కాకుండా నేను చెప్పే చిన్న ట్రిక్ అయితే చెప్తాను. ఇక్కడ చూడండి, ఈ వీళ్ళు బేరింగ్ కట్టు అయితే ఉంది కదా, ఈ బేరింగ్ కట్టును బయటకు ఓపెన్ చేయడానికి అయితే ఫస్ట్ అయితే మనం బేరింగ్ కట్టు చుట్టూ గ్రీజ్ అనేది అయితే రాయాలి. గ్రీజ్ రాసుకున్న తర్వాత ఇలా ఇదిగో చూస్తున్నారు కదా, ఒక్కొక్క బాల్స్ని ఊడిపోయిన బాల్స్ అన్నిటిని మొత్తం అన్నిటిని ఇందులో పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత ఆ మధ్యలో ఊడిపోయిన బేరింగ్ కోన్ ఏది ఉంటుంది కదా, ఆ కోన్ని సెంటర్లో పెట్టుకొని ఒకసారి చూడండి, ఇదిగో సెంటర్లో పెడుతున్నాను చూడండి. సెంటర్లో పెట్టుకొని మన సేమ్ బేరింగ్ ఎలాగైతే ఉంటుందో అలా బాల్స్ అన్నింటిని రౌండ్గా అయితే సెట్ చేసుకోండి. రౌండ్గా ఇలా సెట్ చేసుకున్న తర్వాత మనం వీల్ని రివర్స్లో పెట్టి మన తీ బేరింగ్ తీసే రాడ్లు ఉంటాయి కదా, ఆ రాడ్డుతో అయితే కొట్టండి ఒకసారి. ఇలా చేస్తే బేరింగ్ కట్ అనేది ఖచ్చితంగా అయితే బయటకైతే వచ్చేస్తుంది. ఒక్కొక్కసారి అయితే ఈ ప్రాసెస్, ఈ ట్రిక్ అనేది మీకు అయితే ఉపయోగపడకపోవచ్చు. ఎందుకంటే ఒక్కొక్కసారి బేరింగ్ కోన్ లోపల గాడి అనేది పూర్తిగా అరిగిపోవచ్చు. అలాంటప్పుడే తప్ప మిగతా అన్ని టైంలో కూడా ఈ ట్రిక్ అనేది మీకు బాగా యూజ్ అవుతుంది. ఈ ట్రిక్ మన మెకానిక్ సోదరులందరికీ తెలిసే ఉంటుంది. తెలియని వాళ్ళకైతే ఈ వీడియో బాగా ఉపయోగపడుతుంది, చూడండి. తర్వాత మనమైతే కొత్త బేరింగ్లు అయితే వీల్కి అయితే ఫిక్స్ చేసుకుని వీలు కూడా బైక్ అయితే ఫిక్స్ చేసుకోవచ్చు. ఈ ట్రిక్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, అలాగే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.